అందరికీ నమస్కారం. నేను మీ MOUNIKA. ఈరోజు మనతో మాట్లాడడానికి ప్రవచనకర్త కాకర్ల హనుమంతరావు గారు ఉన్నారు. ఈరోజు మనం మాట్లాడబోయే టాపిక్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సో ఆయనతో మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం అండి.
అయితే సార్, ఇప్పుడు కర్మలు అనేక రకాలు అంటూ ఉంటాం. సంచిత కర్మలు, ఇంకా ప్రారబ్ధ కర్మలు, ఇంకా ఏవో కర్మలు, ఇంకొకటి ఏదో ఉన్నాయనుకుంటా, ఆగామి.
ఆగామి.
అయితే ఈరోజు మనం ప్రారబ్ధ కర్మల గురించి ఒకసారి మాట్లాడుకుందామా? అంటే ఏ ఏ దాని ప్రకారం ఈ ప్రారబ్ధ కర్మలు వస్తాయి, తప్పించుకోవడానికి వీలవుతుందా, వీలు లేని కర్మల అని ఒకసారి వివరించి చెప్పండి.
తప్పకుండా అండి. కర్మ అంటే చేసే పని.
ఉమ్.
మానవ జీవితం ఈవేళ ఈ శరీరమే ఇదే అని కాదండి.
ఉమ్.
గతము ఉంది, దానికి భవిష్యత్తు కూడా ఉంది.
ఉమ్.
వంద సంవత్సరాల జీవితకాలం ఇప్పుడున్నది.
ఉమ్.
తర్వాత మళ్ళీ ప్రారంభించి మళ్ళీ బాల్యావస్థ నుంచి మళ్ళీ వృద్ధాప్యం వరకు మరొకటి ఉంది అనేది వాస్తవం.
ఉమ్.
అలాగే ఈ శరీరానికి ముందు గతంలో కూడా మనకి ఒక జీవితం ఉంది. ఆ జీవితంలో చేసిన మంచి చెడ్డలు ఉన్నాయి, అవన్నీ కూడా పట్టుకునే ఈ జీవితాన్ని ప్రారంభించాం అని మన పెద్దలు చెప్తూ ఉంటారు.
ఉమ్. ఉమ్. అయితే మనం కర్మ సిద్ధాంతాన్ని ఖచ్చితంగా ఫాలో అవుతున్నామంటే ఇంకొక జన్మ ఉంది అనేది వాస్తవం అయితేనే ఈ కర్మ సిద్ధాంతం గురించి వివరంగా అర్థం చేసుకోగలుగుతారనేది కొంతమంది వాదన. ఈ వాదనని మీరు ఎలా అంటారు?
నిజమండి. ఇప్పుడు కర్మ సిద్ధాంతాన్ని గట్టిగా బలపరచడానికి కారణం పునర్జన్మ అనేది వాస్తవం.
ముఖ్యంగా మన హిందూ ధర్మం నమ్మే ఆ.
హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం మన సనాతన ధర్మం చెప్పేది పునర్జన్మ ఉన్నదే అని మన వాళ్ళు చెప్తున్నారు.
ఉమ్.
పునరపి జననం పునరపి మరణం పునరపి జనని జఠరే శయనం అంటూనే ఉన్నారు.
పునరపి మరణం. అవును. ఉమ్. ఉమ్.
గతం ఉంది, వర్తమానం ఉంది, రేపు భవిష్యత్తు కూడా ఉంది.
ఉమ్.
అయితే మీరు చెప్పిన ప్రారబ్ధ కర్మ అంటే ఈ వేళకి సంబంధించినటువంటి, ఇప్పుడు ఈ జన్మకు సంబంధించినటువంటి కర్మ ఫలితాలు, వీటి గురించి చర్చ.
ఓకే.
అయితే
అంటే ఈ పునర్జన్మ కాన్సెప్ట్ ఈ ప్రారబ్ధ కర్మలకి సంబంధం లేకుండా ఉంటుంది అని అనుకోవచ్చు.
ఉంటుంది. ఎందుకంటే ఆగామి గురించి మాట్లాడితేనే మనం పునర్జన్మ గురించి మాట్లాడాల్సి వస్తుంది.
ఉమ్. అవును.
అయితే గతము సంచితం,
ఉమ్.
మనం సంపాదించుకున్న దాన్ని సంచితం అంటారు.
ఒక సంచిలో మూట కట్టుకోవడం అనుకోండి, అవి సంచిత కర్మలు అనుకుందాం.
కట్టుకున్నట్టే కదండి, సంచిత కర్మలు కదండి.
అవును.
వాటి ప్రవర్తన, వాటి ఫలితం ఇప్పుడు జీవితం మీద ఉంటుంది అనేది మన పెద్దలు చెప్పిన విషయం.
ఓకే.
శ్రద్ధగా రాత్రి పగలు చదువుతాడు, అందుకోవాల్సిన ఫలితం అందుకునే సమయానికి వచ్చేసరికి ఏదో చిన్న పొరపాటు జరుగుతుంది, ఫలితం జారిపోతుంది.
ఉమ్.
అయ్యో ఇలా జరిగింది ఏమిటి అంటాడు.
ఉమ్.
ఎవరో పెద్దలు అంటారు, ఏం చేస్తావరా, మనకు అదృష్టం ఉంటే దొరుకుతుంది, లేకపోతే లేదు, కర్మ కర్మ అంటారు.
ఉమ్. ఉమ్.
ఏమిటా కర్మ కర్మ
నా ప్రారబ్ధం ఇలా ఉంది అని ఒక పదం వాడతారు.
పదం అలా ఉంది. అంటే గతంలో చేసుకున్న దాని యొక్క ఫలితము ఈవేళ చేసుకున్న దాని యొక్క ఫలితము కలిసి ఇప్పుడు అనుభవించవలసి వస్తుంది.
అది ప్రారబ్ధ కర్మ.
ప్రారబ్ధ కర్మ అంటే ప్రస్తుతం నడుస్తున్నది, ప్రస్తుతం అనుభవిస్తున్నది, ప్రస్తుతం ఆలోచిస్తున్నది, ఇదంతా ప్రారబ్ధం.
ఉమ్. ఉమ్.
గతంలోంచి వచ్చిన దాన్ని స్వీకరించి ఇష్టమున్నా లేకపోయినా అది తీసుకుని ఈవేళ జాగ్రత్తగా మసలుకుంటూ ఈ ప్రవర్తన ఫలితాన్ని మళ్ళీ రాబోయే ఆగామిలో అనుభవించడం అనేది ఉంది. కాబట్టి ప్రారబ్ధ కర్మ అంటే ఈవేళకి సంబంధించిన విషయము.
ఓకే. ఉమ్.
అందరూ చదువుతారండి, కొందరే ఫలితాలు సాధిస్తారు.
అంటే అప్పట్లో అప్పటి నుంచి ఉన్న ఫలిత ఎఫెక్ట్ అనేది కూడా ఈ ప్రారబ్ధ కర్మకి ఇంక్లూడ్ అయ్యి ఇప్పుడు చేస్తున్న పనితో పాటు ఉంటుంది.
ఉంది, ఉంటుంది,
అందుకే ఏదన్నా పని చేసేటప్పుడు ఒక చెడు పని చేస్తే అది నీ వెంటొస్తుంది. ఈ సంచిత కర్మ అనేది ఈ ప్రారబ్ధ కర్మ యొక్క ఫలితాన్ని అందించకుండా చేసే అవకాశాలు కూడా ఉంటాయి అనేది చెప్తూ ఉంటారు.
తప్పకుండా ఉన్నాయండి. నిజం,
తప్ప నువ్వు పరమాత్మ నుంచి ఏదైనా ఆశించొచ్చు కానీ, ఈ కర్మని ఆశించలేవు. ఈ కర్మ సిద్ధాంతం నుంచి పరమాత్మ కూడా తప్పించుకోలేడు అని జెప్తారు.
తప్పించుకోలేడు. అంతటి శ్రీ మహావిష్ణువు అయినటువంటి శ్రీకృష్ణుడే బోయవాడు వేసిన బాణానికి ప్రాణం వదలటం అనేది ఏమిటండి ఇది?
హ్మ్. అది ఎలాంటి కర్మ అని ఒకస మనం ఎటు ఎటు మాట్లాడారు కదా! అది శ్రీకృష్ణుడు అనుభవించిన ఆ కర్మ ఎలాంటి కర్మ?
ఎలాంటి కర్మ అంటే గాంధారి శాపం.
పెట్టింది. అవును.
నా కొడుకులు మొత్తం అందరూ కూడా నశింప నశించేలా చేశావు కదా, నువ్వు ఆ రకంగానే వెళ్ళవలసింది ఉంది అని చెప్పి ఆమె దుఃఖపడి శ్రీకృష్ణుడు వంశనాశనం కోసం ఒక శాపం ఇచ్చిన విషయం మీకు తెలిసే ఉంటుంది.
అవును. ఆహ్, అయితే ఎలా అయితే నా వంశం నాశనమైందో, నీ నా కళ్ళ ముందు ఇలా ఇంతమంది అయ్యారు. అలాగే నీ కళ్ళ ముందు నీ వంశం గూడా నాశనమవుతుంది.
నీ వంశం కూడా నాశనం అవ్వాలి, నీ కళ్ళ ముందే జరగాలి అని అవి నిర్దేశించడం వల్ల
మేమెలా అయితే దిక్కులేని వాళ్ళమయ్యామో, నువ్వు గూడా అలాగే దిక్కులేని వాళ్ళలాగా ఎ నీ అనేవాళ్ళెవ్వరు లేకుండా నువ్వు లాస్ట్‌కి చివరి నిమిషంలో ఉండాలి అనేది అవును.
అలా వెళ్ళాలి అని నిర్ణయించినట్టుగా జరిగింది. ఇప్పుడు మీరు చెప్పారు శ్రీకృష్ణుడి పాదానికి బాణం తగిలి చనిపోవడం కారణం ఏమై ఉంటుంది అని.
ఎలాంటి కర్మ అయ్యుంటుంది ఆయన?
వాలి సుగ్రీవుల మధ్య బాణం వేసి కొట్టిన వాళ్ళు ఎవరండి?
అవును. రాముడు. అదే మన విష్ణుమూర్తి అవతారమైన శ్రీరాముడు.
విష్ణువే కొట్టాడు కదండి.
హ్మ్.
ఆ కర్మ ఫలితం వల్ల అతడే
హ్మ్. మరి యొక్క జన్మలో.
వాలే ఈ జన్మలో వచ్చి తన ప్రతీకారాన్ని తీర్చుకున్నాడు. ఆ కర్మకి ఈ ఈ రకమైన సమాధానం జరిగింది అని అంటూ ఉంటారు.
అంటే ఇప్పుడు విష్ణుమూర్తి తన సంచిత కర్మని తీసుకొచ్చి ఆహ్, గాంధారి శాపవశాత్తు ప్రారబ్ధ కర్మగా అది పరిణమించి ఆ కర్మ అనుభవించడం మాత్రం జరిగింది.
ప్రారబ్ధంలో పరిణమించి ఈ ఫలితం దొరికింది.
కర్మని మార్చడమా? లేకపోతే తప్పించుకోవడమా? దేవుడే దిగి వచ్చినా జరగదు.
జరగదు. సాక్షాత్తు భగవంతుడికే జరగలేదు కదండి.
అవును. <chuckles>
దేవుడు తలుచుకుంటే అతను ఏదైనా మార్చగలడు, కానీ అతని కూడా చేసినట్టు పనుల ఫలితం అతను అనుభవించక తప్పదు అని గ్రహించాం కదండి.
హ్మ్. హ్మ్. ఇందులో చెప్తూ ఉంటారు. ఒకవేళ ఈ క్రమంలో మీరు ఒకవేళ మీ సంచిత కర్మ ఎన్నో పాపాలు చేసి మూటగట్టుకొని వచ్చినప్పటికీ, ఎదుటివారికి మంచి చేయడం, దైవారాధన, లేకపోతే సాత్వికమైన ప్రవర్తనతో తప్పించలేం కానీ తగ్గించగలమని చెప్తూ ఉంటారు.
ప్రవర్తన నిజ వాస్తవం. ఇప్పుడు ఇష్టదైవాలను పూజిస్తాం కదండి, మహాప్రభు కాపాడండి అని ప్రార్థిస్తాం కదండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
వారు ఏం చేయగలరంటే దాని తీవ్రతను మాత్రమే తగ్గించగలరు.
హ్మ్.
కానీ జరగవలసింది జరగవలసిందే. మన నెత్తి మీద ఒక కొండరాయి వచ్చి పడాలనుకోండి, పెద్ద రాయి, తల బద్దలవ్వాల్సిన ఫలితం ఉంది.
హ్మ్.
కానీ వెడుతూ వెడుతూ ఉండగా ఏదో చిన్న పండు ఏదో నెత్తి మీద పడుతుంది, ఇది పడిందా అనుకుంటాం.
హ్మ్.
కానీ అంత పడాల్సింది ఇంత అయింది, కానీ అది మటుకు మారదు.
ఓకే.
భగవంతుడు అనుగ్రహం ఉన్నట్లయితే పరిణామం తీవ్రం కాకుండా సామాన్యంగా మనకు సహకరించవచ్చు గాక.
హ్మ్.
కానీ ఆ ప్రకృతి నియమాలు మాత్రం తప్పించుకోవడానికి ఎవరి వల్ల సాధ్యం కాదు, భగవంతుడికే సాధ్యం కాదు.
హ్మ్. హ్మ్.
ఓకే. సో, ఈ సిద్ధాంతం నుంచి ఎవరు బయటపడలేరని.
కర్మ సిద్ధాంతం నుంచి ఎవరూ బయటికి రాలేరు.
<chuckles>
ఆ జస్ట్ చేసినది, చేస్తున్నది, వీటి ఫలితాలు రేపు జరగబోయేది అంతా కూడా కర్మకు సంబంధించినదే.
అయితే దేనికైనా మనసు, మనసులో ఉన్న ఆలోచనే కారణం. ఈ కర్మ పుట్టడానికైనా ఆలోచనే కారణం. కర్మ చేయడానికైనా ఆలోచన, ఏ శరీరం ఉంటే ఆ శరీరం, జీవి ఉన్న శరీరానికి కారణం అని అంటూ ఉంటాం. అదే ఆలోచన విధానాన్ని ఎదుటి ఎలాంటి పరిస్థితొచ్చినా తట్టుకోగలగాలన్నా అదే మనసు ఎక్కడి నుంచి పుట్టింది, ఎక్కడైతే ప్రశ్న ఉద్భవించిందో సమాధానం కూడా అక్కడే దొరుకుతుంది అనే ఉద్దేశంలో, ఎక్కడైతే ఆలోచన పుట్టిందో అలాంటి ఆలోచనల్లో మనం కంట్రోల్‌లో పెట్టుకుంటే, ఈ కర్మ సిద్ధాంతం లాంటి మహామహా పరీక్షలకు సమాధానం కూడా అక్కడే దొరుకుతుంది అనేది చాలా ఈ కర్మ సిద్ధాంతం కానీ, గీతాబోధ శ్రీకృష్ణుడు చేసిన విషయాలు గాని మనం గమనిస్తే, ఒక చిన్న కీ లాంటిది, తాళం చెవి లాంటిది అని కొంతమంది చెప్తుంటారు. దాన్ని మీరెలా సమర్థిస్తారా? ఒక చిన్న వివరణ ఇవ్వగలరా?
వాస్తవం అండి. మీరు చెప్పిన విషయం చాలా చక్కటి విషయం.
హ్మ్.
ఎందుకంటే అనుభవించవలసిన కర్మ అనేది సంచితం అనేది మన మీద ఉన్నా, ఈవేళ విజ్ఞానంతో కానీ, వివేకంతో కానీ, ఆత్మజ్ఞానంతో కానీ అంటీ ముట్టనట్టుగా ఉండగలిగితే ఆ ఫలితాన్ని మనం అలా చూసి సరే జరిగేదేదో జరుగుతుంది, మనం ఊరుకోవటమే అన్నట్టుగా ఉండగలిగితే
హ్మ్. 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 స్థితప్రజ్ఞత ఈ స్థితప్రజ్ఞత అని మనం అనుకోవచ్చంటారా?
అనుకోవచ్చండి.
ఆ!
ఎందుకంటే ఎటువంటి పరిస్థితులు వచ్చినా సరే మన మానసిక స్థితిని కోల్పోకూడదు.
హ్మ్.
ఆ స్థితి కూడా ఏమిటండి? ప్రజ్ఞయందు ఉండటం, వివేకంతో ఉండటం.
హ్మ్.
మొత్తం ఆధ్యాత్మిక సాధనలో అనేక రకాల అంశాలు ఉన్నాయి. దానిలో ప్రధానమైన మెట్టు విజ్ఞానం.
అయితే మనం
ఆ విజ్ఞానాన్ని మనం కోల్పోకపోతే ఏ ప్రమాదం జరగదు.
హ్మ్. ప్రతి ఒక్కళ్ళకి మోక్షమే చివరి మెట్టంటారు. మోక్షానికి మార్గం జ్ఞానం అని మన వేదాలు చెప్తే, ఈ జ్ఞానాన్ని పుస్తకాల్లో చూసేవాళ్ళున్నారు కానీ, ఈ స్థితప్రజ్ఞతతో చూసేవాళ్ళు లేరు. ఒకవేళ ఉన్నారా అంటే ఈ స్థితప్రజ్ఞత, మోక్షము మనం చెప్పుకునే కర్మ సిద్ధాంతంలోంచి బయటపడాలన్న ఈ జ్ఞానం మీరు స్థితప్రజ్ఞత వచ్చేది జ్ఞానం నుంచి. ఈ పదాలన్నింటినీ ఒక మంచి వివరణ, చిన్న ఉదాహరణ రూపంలో చెప్పగలరా?
తప్పకుండా, తప్పకుండా. ఇప్పుడు మనిషి ధ్యానంలో కూర్చున్నాడు అనుకోండి. ధ్యానంలో కూర్చుంటే బాహ్య పరిస్థితులు అనేక రకాల అతన్ని ఇబ్బంది పెడతాయి.
హ్మ్.
శబ్దం ఆపేస్తుంది, వెలుతురు ఆపేస్తుంది, ఏమండి కాస్త ఆకలేస్తుంది అనుకోండి, ఏకాగ్రత దెబ్బతింటుంది. ఇన్ని రకాల పరిస్థితుల్లో కూడా అతను నిలబడాలి అని నిశ్చయించుకుంటే నిలబడగలడు. దాన్ని తపస్సు అన్నారు.
హ్మ్.
ఎవరో పిలిస్తే వినకూడదు, ఏదో మీద పడితే దానికేసి చూడకూడదు, ఆకలి అనిపిస్తే దాని మీద దృష్టి ఉంచకూడదు. ఏమండి ఇలా కనుక ఉండడానికి ప్రయత్నిస్తే అంతకుమించి తపస్సు ఏముందండి?
హ్మ్.
మనసును అలా ఏకాగ్రత మీద తీసుకురాగలిగితే ఒకే విషయాన్ని మనం ఎప్పుడూ సంభావిస్తూ, ఆలోచిస్తూ, ధ్యానిస్తూ ఉండగలిగితే బాహ్యం మన్నేమీ చేయదు.
హ్మ్.
బాహ్య పరిస్థితులు దూరంగా మనం ఉండవచ్చు, మనం అనుకున్నటువంటి ముక్తినో జ్ఞానాన్నో దేన్నైనా పొందవచ్చు అని నిరూపించిన వాళ్ళు బోల్డు మంది ఉన్నారండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి వాటికి లొంగిపోదామా దూరంగా ఉందామా అనుకుంటే లొంగిపోయిన వాళ్ళు సాధారణంగానే ఉంటారు, లొంగకుండా ఉన్న వాళ్ళు ఋషులు అన్నారు.
హ్మ్. అవును. ఆ తపస్సు అనేది ఏంటి అంటే ప్రతి ఒక్కళ్ళు ముక్కు మూసుకొని హిమాలయాలకు వెళ్ళడం తపస్సు అని అంటున్నారు. కానీ నిత్య జీవితంలో ఆహ్, వైవాహిక జీవితంలో ఉండి కూడా తపస్సు చేసిన వాళ్ళు, నిరూపించిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
చాలామంది ఉన్నారు, రాజర్షులు ఉన్నారు, మహారాజులు అయ్యి ఉండొచ్చు.
హ్మ్.
జనక మహారాజు చెప్పుకోనండి మనం, అతను సాక్షాత్తు ఋషిస్వరూపుడు.
హ్మ్. సు శుక మహర్షి లాంటి వాళ్ళే జనక మహారాజు దగ్గరికొచ్చి
అతను వచ్చి వాళ్ళు విజ్ఞానాన్ని పొందగలిగారంటే ప్రశ్నించి, అది చిన్న విషయం కాదు కదా.
అవును. హ్మ్.
ఇప్పుడు మీరు అన్నట్లుగా ఆధ్యాత్మికత కేవలం ముక్కు మూసుకుని తపస్సు చేసేవారికి మాత్రమే కాదండి, ఆసక్తి అనురక్తి ఉన్న వాళ్ళకి అది అందే విద్య.
హ్మ్.
దాని మీద శ్రద్ధ ఉండాలి, శ్రమ ఉండాలి, కృషి చేయగలగాలి, వారికి అది అందుతుంది అనేది చెప్పిన మాట వాస్తవం.
హ్మ్. హ్మ్. ఖచ్చితంగా. అయితే మనం హ్మ్.
తర్వాత మనము మోక్ష సాధనకు కానీ ఆధ్యాత్మిక పరిణితి పొందటానికి కానీ ఏ గృహస్థాశ్రమంలో ఉంటేనే ఇబ్బంది వస్తుందేమో అనుకోవడానికి లేదండి. సన్యసించిన వారు కూడా మనస్సు పాడైన వాళ్ళు లేరా?
అవును.
గృహస్థాశ్రమంలో ఉండి చక్కగా విధులు నిర్వహించి దైవాన్ని స్మరించి చక్కని మార్గంలో ప్రవేశించి సిద్ధి పొందిన వాళ్ళు లేరా?
ఉన్నారు.
ఉన్నారండి.
హ్మ్.
కాబట్టి కావలసింది ఏమిటంటే మనస్సుని ఏకాగ్రతగా నిలబెట్టగలగటం. ఆ ఏకాగ్రత కుదురుతోందా లేదా చూసుకుంటే కుదిరిన వాడు ఎక్కడున్నా ఏ పరిస్థితిలో ఉన్నా పర్వాలేదు. వాడు హిమాలయాల మీద కూర్చున్నా సరే వాడు మనసు చెదిరింది అంటే వాడు జ్ఞానానికి పనికిరాడు.
హ్మ్.
పది మందిలో కూర్చున్న ఏకాగ్ర మనస్సుతో వాడు ధ్యానంగా చక్కగా విషయాన్ని అవగతం చేసుకుంటున్నాడంటే ఎంతమందిలో ఉన్నా కూడా వాడి జ్ఞానానికి లోటు లేదు.
హ్మ్.
కాబట్టి మన ఏవ మనుష్యాణం కారణం బంధమోక్షయోహో అన్నారు. మనస్సుని పట్టిన వాడికి అన్నీ జయించగలుగుతాడు.
అవును. అయితే ఈ కర్మ సిద్ధాంతాన్ని దాటిపోవాలి అనే దానికి జ్ఞానం మెట్టు అనే రకంగా మనం ఇప్పుడు ఒక ఉదాహరణలతో చెప్పాము. సంచిత కర్మలు కూడా ప్రారబ్ధ కర్మని ఎఫెక్ట్ చేస్తాయి అనే విషయం మనం మాట్లాడుకున్నాం. మొదటగా మనం అనుకుంది ప్రారబ్ధ కర్మ ఎఫెక్ట్ ఎలా ఉంటుంది అని చెప్పుకుందామని. నిజానికి మీరు చెప్పిన వివరణ కానీ, ఎగ్జాంపుల్స్ కానీ, మోక్షానికి కర్మ కర్మ సిద్ధాంతం, మోక్ష సిద్ధాంతం గురించి కూడా మనం కలిపి మాట్లాడడం జరిగింది. ఒక రకంగా చివరగా ఒక్క మాట, ఈ ప్రారబ్ధ కర్మల గురించి మీరు చెప్పాలి అంటే చివరగా ఎలాంటి సందేహం సందేశం ఎలా చెప్పగలుగుతారు?
విజ్ఞాని అయిన వాడు ఆపదని ఆనందాన్ని రెండింటిని సమానంగా చూస్తాడు. అసలు నేను కష్టపడుతున్నాననే భావన కనుక మనం వదిలేయగలిగితే నిన్న ఏం చేసి వచ్చి ఈ కష్టం పడుతున్నామో మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు.
హ్మ్.
బాధని సంతోషాన్ని సమంగా స్వీకరించగలిగిన వాడైతే దుఃఖేషు అనుద్విగ్న మనాహ సుఖేషు విగత స్పృహ అని భగవద్గీత మనకు బోధిస్తుంది. కష్టాన్ని కష్టంగా భావించకుండా, సుఖాన్ని సుఖంగా భావించకుండా నిర్లిప్త భావనతో అలా చూసి వెళ్ళే పరిస్థితులు ఎవడైతే ఉంటాడో వాడికి సంచితం ఏమీ చేయదు, ప్రారంధం ఏమీ చెలింప చేయదు, ఆగామి భయపెట్టదు.
ప్రారబ్ధం కూడా.
కాబట్టి ఇది నా పని, ఇలా పెడతాను, ఇది ధర్మం, ఇలా నడుస్తాను అని వెళ్ళిన వాళ్ళు కొంతమంది ఉన్నారండి, ధర్మరాజు లాంటి వాడు.
అవును.
ధర్మం అంటే ఏమిటండి? చేయవలసిన పని. ఏ పని చేశాడు అతను? తన రాజధర్మం పోషించాడు, సనాతన ధర్మాన్ని కూడా భుజస్కంధాల మీద మోసి ఆదర్శప్రాయమైన వాడిగా నిలబడ్డాడు. ముందాన్ని చెప్పుకున్నట్టుగానే జనక మహారాజు కూడా అలాగే నిలబడ్డాడు. కాబట్టి వాళ్ళకి ఆచరించేవి ఆచరించక తప్పదు కాబట్టి చేస్తారు తప్ప వాళ్ళ మనసంతా దైవం మీద ఉంటుంది, ధర్మం మీద ఉంటుంది.
అవును.
కాబట్టి వాళ్ళని సంచితాలు ఏమీ చెయ్యవు, ప్రారంధం ఏమీ బెదిరించదు, ఆగామి గురించి వాళ్ళు ఆలోచించక్కర్లేదు. చేయవలసిన పని చేసుకుంటూ వెళ్ళటం అనేది వాళ్ళు పరమ ప్రామాణికంగా భావించినటువంటి వాళ్ళు.
ఇక్కడ దైవ స్మరణ అంటే కేవలం ఒక నామాన్ని పదే పదే జపిస్తూ మనస్సుని లేకపోతే ఆలోచనల్ని, చూపులని, మన ఇంద్రియాలని ఎక్కడెక్కడో పెట్టి నేను దైవాన్ని స్మరిస్తున్నా కానీ దైవం నన్ను పట్టించుకోవట్లేదంటారు. అంటే ఈ కర్మలకి దైవనామ స్మరణ ఒక ముగింపుగా మనం చెప్పుకున్న క్రమంలో దైవనామస్మరణ కంటే కూడా దైవం అంటే పేరు లేని, రూపం లేని ఒక శక్తి అని మనం మాట్లాడుకోవచ్చు అని అనుకుంటే, ఏమీ లేని దగ్గర కూడా దైవం ఉన్నాడు అనుకోవచ్చు. మనం చూసే చీకటి ఏమీ లేదు, ఏమీ కనపడదు, శూన్యం అంటారు. కానీ అదే ఆ కాళరాత్రి అమ్మవారు అవ్వలేదా? అలా అలా మనం ఒకసారి దైవాన్ని ఉదహరిస్తూ ఉంటే ఒక నామం కంటే కూడా నీ భక్తి శ్రద్ధ ఇంపార్టెంట్ అని చెప్పేలాగా మీరు శాస్త్రవాక్యాలతో రెండు మాటలు చెప్పగలరు?
చాలా మంచి చక్కని ప్రశ్న వేశారండి, చాలా బాగుంది. తర్కశాస్త్రానికి పెడితే ఇక్కడ ఏముంది అని అడిగామనుకోండి, ఏమీ లేదంటాడు మామూలు వాడైతే. ఆ జ్ఞానం శాస్త్రజ్ఞానం కలవాడు ఇక్కడ ఏమీ లేదనే పదార్థం ఉందంటాడు.
అవును.
పదార్థం అంటావేమిటయ్యా అంటే ఏమీ లేకపోవడం అనేది ఒక పదార్థం అంటాడు. నాకు కనిపించట్లేదే అంటే కనపడదు కానీ ఉన్నట్టే అన్నట్టు. కాబట్టి మనం జ్ఞానాన్ని జ్ఞానదృష్టితో చూసినట్లయితే ఏమి ఏ నామస్మరణ చేయకుండా ఉన్నా కూడా మనకి ముక్తి కలగదా అంటే కలుగుతుంది. కానీ ఏ నామస్మరణ చేయకుండా కూడా వెళ్ళేటువంటి స్థితిగతులు మనిషికి ఉన్నాయా?
దానికి ముందు స్టెప్ ఒక నామం అంటూ తీసుకుని జపం చేయడం
తీసుకుని చేస్తారు. ఏ నామం అయితే ఏమిటండి, కొన్ని అక్షరాల సమూహమే కదా.
అవును.
అయితే గురువుల నుంచి అది వారు సాధన చేసి రాగా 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 దానికి ఒక శక్తి ఏర్పడి అవే అక్షరాలు మనకు తెలిసిన అక్షరాల్లోంచే దివ్యత్వం బయటకు వచ్చి అదే మనకి ముక్తినిస్తుంది అని మన వాళ్ళు చెప్పినటువంటి పద్ధతి.
అవును.
గురువుల ద్వారా ఆ సాంప్రదాయాన్ని మనం స్వీకరించడం అది ఉంది. అయితే నామం జపిస్తూ కూడా మనసు పరిపరి విధాల పోతోందనుకోండి, ఫలితం ఏముందండి?
సో, అది ఉంట ఉన్నా కూడా ఉపయోగం లేదని చెప్పడమే ముఖ్య ఉద్దేశం. కానీ దానికి మీ మాటల ద్వారా చ- విందామనే ఆలోచనతో ఈ ప్రశ్న అడగడం జరిగింది.
మంచిదండి.
చివరగా మనం మాట్లాడుకున్నది ప్రారబ్ధ కర్మలు మొదలు.
మంచిదండి.
జ్ఞానం మెట్టు, కర్మని తప్పించుకోలేం, భగవత్ స్మరణ అన్నాం. అసలు భగవంతుడు అంటే ఎవరనే విషయం, ఇవన్నీ చాలా పెద్ద సబ్జెక్ట్స్, వాస్ట్ అంటారు ఇంగ్లీష్లో, తెలుగులో అయితే అనంతం, అంతులేనివి అని మనం చెప్పుకోవచ్చు.
అనంతం.
కానీ ప్రతి ఒక్కళ్ళకి అర్థమవ్వాలన్న ఉద్దేశంతో ఇంత వివరంగా మనం మాట్లాడాం. ఇకపై కూడా ఇలాంటి వీడియోస్ని మన ప్రేక్షకులకి అందజేస్తూనే ఉన్నాం.
తప్పకుండా. తప్పకుండా.
Thank you so much గురుగారు.
చాలా ధన్యవాదాలు. చాలా ధన్యవాదాలు. చాలా ఆసక్తికరమైన మంచి ప్రశ్నలు అడిగారు.
ఇలాంటి మంచి విషయం ఇలాంటి విషయాల్ని మనం రాబోయే రోజుల్లో మన ప్రేక్షకులకి ఒక్కొక్క అంశాన్ని విపులంగా ఉదాహరణలతో అందించాలనేది నా ఉద్దేశం.
బావుంది.
మీరు సహకరిస్తారనుకుంటున్నాను.
చాలా బావుందండి. తర్వాత తరాల వారికి విజ్ఞానాన్ని అందించినటువంటి పుణ్యం దక్కుతుంది. చాలా మంచిది. చాలా మంచిది.
తప్పకుండా. ధన్యవాదాలు గురువుగారు.
నమస్కారం అండి. నమస్కారం.
ఇలాంటి మరిన్ని విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరింత వివరంగా దైవానికి ఒక అడుగు దూరంలో ఉండాలి అంటే ఎన్నో అడుగులు వేయాలి. ప్రతి మెట్టు మేమయ్యి మిమ్మల్ని తీసుకువెళ్ళే బాధ్యత మాది. ఇలాంటి మరిన్ని విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎన్నో విషయాలు మీకు అందిస్తూనే ఉంటాం. ధన్యవాదాలు.